హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను లాస్ట్ వీడియోకి గివ్ అవే తీస్తానని చెప్పాను కదా, సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక సో ఫాస్ట్గా లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవ్వరు కూడా గివ్ అవే గిఫ్ట్ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా టైం ఇస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి మనం separate video give away gift ఎలా తీసామో, ఈ five hundred subscribers separate video give away అయితే నేను పెడతాను అనమాట నెక్స్ట్ వీడియోలో. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఈ వీడియో వచ్చిన కొన్ని అవర్స్కి అది వస్తుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేయడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే మంచి మంచి గిఫ్ట్సే వస్తాయి అన్నమాట. అండ్ మంచిగా సపోర్ట్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much అనమాట. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైతే చాలా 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 thanks అండి. అండ్ ఈ వీడియోలో అయితే ఆల్ అంటే లైక్ మిక్స్డ్ కలెక్షన్ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయకండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఐటెం కూడా ఓన్లీ త్రీ సెకండ్స్ అంటే త్రీ సెకండ్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను అనమాట వీడియోలో. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా, వీడియోలో ఎక్కువ కలెక్షన్ చూపించాలి అని చెప్పేసి ఓన్లీ త్రీ సెకండ్సే పెడుతున్నాను అనమాట. సో ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట. ఒక్క ప్రోడక్ట్ మిస్ అయినా మిస్ అయినట్లే కదండి. మనకి నచ్చేది, మనం కావాలనుకుంటున్నది, లేకపోతే మనం వెతుకుతున్న ప్రోడక్ట్ అలాంటివి ఏవైనా మిస్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ ప్రతి వీడియోలో చెప్తున్నదే, నో టైం పాస్ ఎంక్వైరీస్ అండి. కాల్స్ చేయడము, కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్సాపే. మాకు మీకు టైం వేస్ట్ అండి. సో మా టైం అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు, నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇక ప్రైసెస్ విషయానికి వస్తే అన్నీ కూడా చాలా లో ప్రైసెసే. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఇండియా మొత్తం ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. అది సింగిల్ ఐటమ్ అయినా మీరు బల్క్లో ఆర్డర్ చేసుకున్నా సరే ఓన్ ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఎక్స్ట్రా డెలివరీ ఛార్జెస్ అయితే ఏమి ఉండవు అనమాట. డెఫినెట్లీ మేకింగ్ అయితే టైం పడుతుందండి. కొంతమంది ఫాస్ట్ డెలివరీస్ కావాలని అడుగుతున్నారు, అట్లా అయితే కుదరదు అనమాట. మ్యాక్సిమం కుదరదు. ఏదైనా ఎమర్జెన్సీ ఇంకా వేరే సిచ్యువేషన్ అట్లాంటిది ఏమైనా ఉంటే నేను వాళ్ళతో కాల్ డీటెయిల్డ్గా మాట్లాడి అప్పుడు చేయాలా వద్దా అని పంపిస్తా I mean పంపిస్తాను అనమాట. అది కూడా ఇన్ టైంలో రీచ్ అవుతుందా లేదా అని ఓన్లీ కస్టమర్ని అడిగి రీచ్ అయినా అవ్వకపోయినా వాళ్ళకి ఓకే అంటే నేను ఫాస్ట్ డెలివరీ చేస్తాను. అంతేగాని మాకు ఈ టైంకి కావాలంటే ఈ టైంకే కావాలి అన్నట్లు అడిగితే మాత్రం మా వల్ల కాదనమాట. ఎందుకంటే మధ్యలో ఒక హబ్ నుంచి ఇంకొక హబ్కి వెళ్ళేటప్పుడు డిలే అనేది అవ్వచ్చు. సో అందుకని నేను ఎగ్జాక్ట్గా అయితే క్లారిటీ ఇవ్వలేను అనమాట. మ్యాక్సిమం మీరు ఒక eight to nine days or seven to nine days అని అయితే పెట్టుకోండి. మేమైతే అదే చెప్తున్నాను, నేనైతే అదే చెప్తాను, seven to nine days or seven to ten days అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని డెలివరీస్ అయితే లేట్ అవుతున్నాయి. సో నేను ఇట్లా కమిట్మెంట్ ఇవ్వకూడదు అని ఫిక్స్ అయ్యి చెప్తున్నాను. మ్యాక్సిమం అంటే చాలామందికి అయితే ఫాస్ట్గానే వచ్చేసాయి, బట్ కొంతమందికి మాత్రం లేట్ అవుతూ ఉన్నాయి అనమాట. ఇది మాత్రం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ట్రాకింగ్ ఐడీస్ అండి, మీకు త్రీ టు ఫైవ్ డేస్ లోపల కనుక ట్రాకింగ్ ఐడీస్ ఇవ్వకపోతే సిక్స్త్ సిక్స్త్ డే నాకు ఒకసారి గుర్తు చేయండి, నేను లిస్ట్ చూసి అయితే మీకు ట్రాకింగ్ ఐడీస్ ఇస్తాను అనమాట. ఎవ్వరు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేసి మీ వీడియోని మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. వీడియోలో మిక్స్డ్ కలెక్షన్ పెట్టాను అనమాట. And all types of jewellery ఉన్నాయి, ఫ్యాన్సీ jewellery, నక్షి jewellery, గోల్డ్ పాలిష్, ఇట్లా ఎవ్రీథింగ్ అనమాట. ఎవ్వరు కూడా వీడియోని మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. అండ్ న్యూ కలెక్షన్ ఉందన్నమాట, మీరు చూడొచ్చు. ఈ వీడియోలో కనిపించినవి లాస్ట్ వీడియోలో అయితే కొన్ని కన్ కనిపించవు. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా, నైంటీ పర్సెంట్ ఏమో న్యూ కలెక్షన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ ఏమో నార్మల్గా ఉండే స్టాక్ ఉంటుంది అనమాట. నా ప్రతి వీడియోలో అలాగే ఉంటుంది మన ఛానల్లో వచ్చే వీడియోలో. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు న్యూ మోడల్స్ కనిపించకపోతే నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు చూస్తున్న ఈ నెక్ సెట్ అయితే ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఎంత లుక్ ఉందో మీరే చూస్తున్నారు కదా. సో అంత బాగుంటుంది అనమాట. విత్ రీజనబుల్ ప్రైసెస్ అనండి. ఎవరు కూడా ప్రైసెస్ ఎక్కువ అని అయితే ఫీల్ అవ్వద్దు. సేమ్ ఐటము మీకు బయట వేరే కాస్ట్కి అయితే దొరుకుతుంది అనమాట. ఇదైతే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ప్రతి వీడియోలో కంపేర్ చేసుకొని తీసుకోండి అని చెప్తూ ఉంటాను. సో ఫ్యాన్సీ earrings నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు, అందుకే నేను పెట్టాను అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ పాలిషెస్లో అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ప్రతి వీడియోలో మనం చూస్తూనే ఉంటాము. ఎక్కడ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే తక్కువ అవ్వదన్నమాట, ఏ వీడియోలో కూడా తగ్గదు. నేను న్యూ మోడల్స్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటాను. అండ్ కొంతమంది ఇంకా డిఫరెంట్గా ట్రై చేయండి అని నాకు మెసేజ్ పెట్టారు, నెక్ పీసెస్, necklace సెట్స్ అట్లాగా. సో అందుకే కొన్ని న్యూ మోడల్స్ అయితే ప్లేస్ చేయించాను అనమాట. కొన్ని అయితే రెగ్యులర్గా ఉండే మోడల్స్ని ఇంకొంచెం స్టైలిష్గా ఇంకొంచెం న్యూ మోడల్తో చేయించామన్నమాట. అండ్ కాంబోస్ అండి, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు, కాంబోస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు అని చెప్పేసి, ఎందుకంటే తక్కువ ప్రైస్ అయితే పడుతుంది అనమాట కాంబోస్కి. అండ్ ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఇదైతే ఒక్క హారం వేసుకుంటే చాలన్నమాట. అది ఇది మనం బ్రైడల్ వేర్గా కూడా వేసుకోవచ్చు అండ్ హెవీ డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు అండ్ సింపుల్ డ్రెస్సెస్ మీద హెవీగా వేసుకోవచ్చు. This is my favourite neck piece అనమాట ఈ వీడియో మొత్తంలో.
ఇది మంచిగా సేల్ అయ్యింది అండ్ కొంచెం న్యూ లుక్ ఉండేలా చేయించాము. ఇప్పుడు మీరు చూసిన నెక్ పీసెస్ అయితే కంప్లీట్ వేటికి అవే అన్నమాట, కింగ్స్ క్వీన్స్. సో అంత బాగున్నాయి మోడల్స్, ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే రీస్టాక్ అనేది అవ్వడం మళ్ళీ కష్టం అనమాట. వన్స్ మీకు వీడియోలో ప్లేస్ చేసినప్పుడు వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా గివ్ అవే వస్తుందన్నమాట, five hundred subscribers celebrations. So family వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ ఇవ్వాలి కదా, సో డెఫినెట్లీ ఉంటుంది. ఆల్ కలెక్షన్ అని చెప్పాను కదండి, so all types of jewellery అనేవి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇన్ కేస్ ఏదైనా లేదు అంటే మాత్రం నేను వెంటనే చెప్పేస్తాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ ఎంత లుక్ ఉందో చూడండి. ఇది ఎవరైనా వేసుకోవచ్చు అనమాట, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. సో డ్రెస్సెస్ మీద అయినా, శారీస్ మీద అయినా, హాఫ్ శారీస్ మీద అయినా, ఫ్రాక్స్ మీద అయినా ఎట్లా వేసుకున్నా బాగుంటుంది అనమాట ఆ neck piece. And black beads collection కొంచెం యూనిక్గా ఉంది విత్ రీజనబుల్ ప్రైస్ అండి, రీజనబుల్ ప్రైస్. సో చాలా స్టాక్ అయితే నేను ప్లేస్ చేశాను, ఏది కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు అన్నీ ఒకే మోడల్ అయితే లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది, ఎక్కడ కూడా సేమ్ మోడల్ అయితే మీకు కనిపించదు. చాలా క్లియర్గా చూడండి. ఓన్లీ త్రీ సెకండ్స్ మాత్రమే నేను ప్లేస్ చేశాను అనమాట ప్రతి ఒక్క ఐటెంని కూడా. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా బ్లాక్ బీడ్స్ లవర్స్ ఉంటే నాకు స్పెషల్గా మెసేజ్ చేసిన వాళ్ళైతే ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే సింపుల్గా ఉండే బ్లాక్ బీడ్స్ అనమాట ఇవన్నీ. సింపుల్గా లెందీగా చూడ్డానికి మనకి గోల్డ్ రెప్లికా అనమాట. ఇవైతే ఎవ్వరు మిస్ అవ్వడానికైతే ట్రై చేయకండి. నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను, ఎవరైతే మిస్ అవ్వద్దు. వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోకి లాస్ట్ వీడియోకి అయితే మీ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ ఓల్డ్ వీడియోస్ని కూడా ఒకసారి వాచ్ చేయండి, ఎందుకంటే ఓల్డ్ వీడియోస్ కూడా గివ్ అవే గిఫ్ట్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. మీరు కావాలంటే శాంపుల్ గివ్ అవే వీడియో అయితే ఉంటుంది, హండ్రెడ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి. సో మేము స్టార్టింగ్ యూట్యూబర్స్ కాబట్టి ఈ చిన్నదైనా చాలా పెద్ద సెలబ్రేషన్ లాగే చేసుకుంటాం అనమాట. సో మీ సపోర్ట్కి మీ లవ్కి సో చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా thanks అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చూడండి మెహందీ పాలిష్ విత్ సీజెట్స్ ఎంత బాగుందో కదా ఈ necklace. మనం దేని మీదైనా వేర్ చేయొచ్చు. ఇది complete fancy look and traditional look కూడా ఉంటుంది మనం శారీస్ మీద వేర్ చేస్తే. అండ్ చూసారు కదా ఎంత బాగుందో, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే ఒక ఐటెంని మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయించాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట, వెంట వెంటనే అయితే రావు. అండ్ కొంతమంది నాకు స్పెషల్గా మెసేజ్ చేశారు షార్ట్ హారమ్స్ వీడియోస్లో పెట్టండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అయితే నేను కొన్ని కొన్ని అయితే ప్లేస్ చేశాను అనమాట. అండ్ లాంగ్ హారమ్స్ కూడా ప్లేస్ చేశాను, షార్ట్ ప్లేస్ చేశాను కాబట్టి. అండ్ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, with reasonable prices, all over India free shipping ఉంటుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉన్నాయి అనమాట. ఫ్రీ గిఫ్ట్స్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నేనైతే ఈ వీడియోకి కొంచెం స్పెషల్ గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ నెక్ పీసెస్ అండి, ఎంత బాగున్నాయో, కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది ఎట్లా వస్తుంది అని చెప్పేసి. సో ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కడ అనమాట ఆఫర్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి కలెక్షనే ప్లేస్ చేస్తున్నాం. అన్ని ట్రెండింగ్ మోడల్స్, మొత్తం ట్రెండింగ్ కలెక్షన్, లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన డిజైన్సే అనమాట. అండ్ కొన్ని ఓన్గా మేము కస్టమైజ్ చేయించిన పీసెస్, ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెసే విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇండియా మొత్తం ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మనకి చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ఫ్యాన్సీ స్టడ్స్ అనమాట. నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తే, అండ్ ఇవైతే నాకు కొంచెం స్టాక్ కూడా వచ్చాయి, I mean sorry orders కూడా వచ్చాయన్నమాట. అందుకే నేను మళ్ళీ వీడియోలో అయితే ప్లేస్ చేస్తున్నాను. ఈ నెక్ పీస్ చూడండి, చాలా యూనిక్ మోడల్ అనమాట. అండ్ గుట్టపూసలవి కూడా నన్ను కొంతమంది రిక్వెస్ట్ చేశారు, అందుకే నేను పెడుతున్నాను. సో గ్రూప్స్లో అయితే కొంచెం కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేస్తున్నాను అనమాట. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది వాట్సాప్ గ్రూప్స్లో ఉన్న వాళ్ళు మేము గ్రూప్లో ఉన్నామని యూట్యూబ్లో మెసేజ్ చేసినప్పుడు వాళ్ళకి చాలా అంటే చాలా స్పెషల్ thanks అనమాట. మన దగ్గర అంత యూనిక్ కలెక్షనే ఉంటుంది. అండ్ బీడ్స్ మోడల్స్ చూస్తున్నారు కదా, ప్రతి వీడియోలో ఒక కొత్త మోడల్ అయితే నేను ప్లేస్ చేస్తాను, మీరు చూసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అలాగే మంచి మంచి కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. ఇయర్ చైన్స్ నేను వీడియోలో ప్లేస్ చేయడం I think first time అనుకుంటా, నాకు అంత గుర్తులేదు. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ స్టడ్స్ అని చెప్పాను కదా, వీడియో ఎండింగ్లో కూడా స్టడ్స్ అనేవి ఉన్నాయి. ట్రెడిషనల్ ఫ్యాన్సీ ఎట్లా చూసుకున్నా మనకి రెండు విధాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. అవి ఎవరైనా యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలు యూజ్ చేయొచ్చు, ఎవరికైనా అంతే లుక్ ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకి ఎంత jewellery ఉన్నా సరిపోదు అంటారు కదా, సో మన ఛానల్లో కూడా కలెక్షన్ అనేది అలాగే వస్తూనే ఉంటుందన్నమాట. Day by day trending models, లేటెస్ట్గా వచ్చే డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఎవరు కూడా ఓల్డ్ స్టాక్ అన్నట్లయితే ఫీల్ అవ్వరు. ఇది నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రాసిస్తానమాట. అంత మంచి మోడల్స్, అంత మంచి కలెక్షన్ అయితే మన ఛానల్లో ఎప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అండ్ వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే గివ్ అవే గిఫ్ట్లు అయితే పార్టిసిపేట్ చేయండి. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి కలిపి నేను గివ్ అవే అయితే తీస్తాను అనమాట. Next video five hundred subscriber celebrations అనమాట. ఖచ్చితంగా గివ్ అవే అయితే తీసి ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఐడియా లేకపోతే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అప్పుడు నేను వీడియో తీసాను అనమాట. అది స్పెషల్గా ఉంటుంది, సేమ్ అదే వీడియోలో ఉన్నట్లు తీస్తాను. అండ్ బ్లాక్ బీడ్స్ సింపుల్గా పెట్టాను అనమాట. మ్యాక్సిమం ఎవరైనా మిస్ అవుతుంటే మన వీడియోలో అయితే చూసి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ కంటే మోడల్ లాస్ట్ వీడియోలో పెట్టలేదని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఒక మోడల్ అయితే ప్లేస్ చేశాను అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ ఇది మనం నార్మల్గా చూసే స్టడ్స్ అనమాట. ఇవి చేంజబుల్ earrings అనమాట. సో ఎవరు కూడా నచ్చితే మిస్ అయితే చేసుకోకండి. Ninety percent of the collection new collection అనమాట. ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఓల్డ్ కలెక్షన్ రెగ్యులర్గా ఉండేది ఉంటుంది అనమాట. అండ్ ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ నెక్ సెట్, బాబోయ్ ఎంతమంది మెసేజ్ చేశారు. సో అందుకే నేను మళ్ళీ వీడియోలో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే ఇప్పుడైతే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే రీస్టాక్ అనేవి మళ్ళీ మళ్ళీ చేపించడానికి అవ్వదన్నమాట. స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ బీడ్స్ కోల్ ఇది కూడా కంప్లీట్ డిజైనరీ పీస్ అనమాట. మనం ట్రెడిషనల్గా యూస్ చేయొచ్చు, అలాగే ఫ్యాన్సీగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఎవరైతే మిస్ అయితే చేసుకోవద్దు. అండ్ కాంబోస్ నేను చెప్తున్నాను కదా, తక్కువ ప్రైస్ పడుతుందండి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో చాలా బాగున్నాయి. One pair of earrings, choker, long హారము. మనం వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా కూడా యూస్ చేసుకోవచ్చు కదా. సో చాలా నీట్గా అండ్ తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ వస్తున్నప్పుడు ఎవరు కూడా మిస్ చేసుకోవాలనుకోరు. సో ఎవరైతే మిస్ చేసుకోకండి. అండ్ ఇప్పుడు చూస్తున్నది కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మనం ఇది వేసుకుంటే ఎంత మంచి లుక్ వస్తుందో తను తెలుసా, అది ఎనఫ్ అనమాట. కంప్లీట్ రిచ్ లుక్ వస్తుంది. అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ నేను చెప్తూనే ఉన్నాను కదా, ప్రతి వీడియోలో ప్లేస్ చేశాను అని చెప్పేసి, ఎవరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ స్టడ్స్, నాకు ఆర్డర్స్ అయితే ఎక్కువ వచ్చాయన్నమాట. అందుకే నేను మళ్ళీ ఈ వీడియోలో అయితే పోస్ట్ చేసినాను. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఇవి కూడా అనమాట, ఈ బీడ్స్ మోడల్ చాలా అంటే చాలా సేల్ అయ్యాయి. మంచి మంచి పీసెస్ అనమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా గివ్ అవేనే ఉంటుంది. అండ్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీడియోని వెంటనే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేసి గివ్ అవే విన్నర్ అయితే అవ్వడానికి ట్రై చేయండి. నేను నెక్స్ట్ వీడియో అయితే గివ్ అవే వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాచ్ చేసినందుకు thank you so much.